Telangana రైతన్నలందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel B V G updates YouTube channel. మనకి తెలంగాణ రైతన్నలందరికీ ఈరోజు rythubarosa డబ్బులు అనేది నిధులు అనేది కింద జమ చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, ఏడు, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదిహేను ఎకరాలు కలిగి ఎవరైతే రైతన్నలు ఉన్నారో అర్హులై ఉన్నప్పటికీ కూడా ఇప్పటివరకు ఖాతాలో rythubarosa డబ్బులు పడకుండా మీ ఫోన్కి బ్యాంక్ బ్యాంకు నుంచి డబ్బులు పడినట్టుగా మెసేజ్ రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరికీ ఈరోజు ఆ rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారు. మనకి ఏ ఏ జిల్లాలలో ఈరోజు ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేస్తారు, అదేవిధంగా ముఖ్యంగా ఈ rythubarosa డబ్బులకు సంబంధించిన తాము అధికారంలో ఉన్నప్పుడు అధికారంలోకి వస్తే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా మనకి సీఎం మనకి సీఎం కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు మనకి ఐదు వేల రూపాయలు ఇస్తున్న rythubarosa డబ్బుల్ని తాము అధికారంలోకి వస్తే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మనకి ఏడు వేల ఐదు వందల రూపాయలని తీసివేసి మనకి మళ్ళీ ఆరు వేల రూపాయలు పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక పంపిణీ చేస్తున్నటువంటి ఆరు వేల రూపాయలు కూడా ఎకరానికి చొప్పున చాలామందికి అరాకొర rythubarosa డబ్బుల కింద జమ కావడం అయితే జరుగుతుందంట. మనకి మొత్తంగా ఎన్ని జిల్లాలలో ఇప్పటివరకు rythubarosa డబ్బులు పంపిణీ అయ్యాయి, అదేవిధంగా ఎన్ని లక్షల మంది రైతన్నల ఖాతాల్లో ఎన్ని ఎకరాలకి ఎన్ని కోట్ల రూపాయలు ఇప్పటివరకు జమ చేయడం అయితే జరిగింది. మనకి ముఖ్యంగా ఈరోజు ఖచ్చితంగా జమ చేయబోతున్న పన్నెండు జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. సో ఆ జిల్లాలో ఏంటి, జిల్లాల లిస్ట్ ఎప్పుడుంది, ఆ లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలి, మీ జిల్లా పేరు మీ పేరు ఎలా ఉందా లేదా చెక్ చేసుకోవాలంటే ఏం చేయాలి అన్నదానిపై ఈ వీడియోలో చెప్తాను. సో ఖచ్చితంగా rythubarosa డబ్బుల కోసం ఎదురు చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూసిన వారు ఉంటే తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూసి ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుసుకోండి. అదేవిధంగా మనకి ఎవరైతే ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే దయచేసి వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక ఈ వీడియోని కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వెళ్ళిపోదాం. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు ఐదు ఎకరాలు, నాలుగు ఎకరాలు, మూడు ఎకరాల లోపున రైతన్నల ఖాతాలలో కేవలం మనకి నాలుగు వేల కోట్ల రూపాయలు జమ చేయడం అయితే జరిగింది. ఇక మనకి నాలుగు ఎకరాలు ఉన్న వారికి ఏడు వే రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు, ఇంకా ఐదు ఎకరాలు ఉన్న వారికి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు జమ చేయబోతున్నారు ఈరోజు. అదేవిధంగా ఇప్పటివరకు జమ చేసిన దాంట్లో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రమే మనకి నిన్నటి వరకు చూసుకున్నట్లయితే నాలుగు వేల కోట్ల రూపాయలు జమ చేయడం అయితే జరిగింది మనకి కేవలం ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే. ఇక ఈరోజు కూడా నాలుగు ఐదు ఎకరాలు ఉన్న వారికి మాత్రం మొత్తంగా ఐదు వేల కోట్ల రూపాయలు జమ చేయబోతున్నారు. ఇక మొత్తం కలుపుకున్నట్లయితే తొమ్మిది వేల కోట్ల రూపాయలు చిల్లర తొమ్మిది వేల చిల్లర కోట్ల రూపాయలు రైతన్నల ఖాతాలలో, పది ఎకరాల లోపున్న రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులు అనేది జమ చేయాల్సిందిగా ఉన్నట్లయితే ఇక్కడనైతే మనమైతే చూస్తున్నాము. సో ఇక వీరందరికీ ఈరోజు ఐదు ఎకరాల లోపున్న వారికి అయితే జమ చేయబోతున్నారండి. సో ఈరోజు మనకి జిల్లాల లిస్టు చూసుకున్నట్లయితే మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో ఈరోజు ఈ rythubarosa డబ్బులు జమ చేయబోతున్నారు. సో ఎవరైతే మనకైతే సాగు సాగులో ఉన్నటువంటి భూమి రైతన్నలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈరోజు ఈ వాళ్ళకి rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే పొలంలో అనేది మనకి వెంచర్ల కింద రాళ్ళు రాళ్ళు కొట్టే గుట్టలు, కొండలు, లోయలు, అదేవిధంగా వివిధ రకమైన పంట పొలాలు కాకుండా భూమి కలిగి ఎవరైతే ఉన్నారో వారికి ఈ rythubarosa డబ్బులకు అర్హులు కాదని అయితే తేల్చి చెప్పడం అయితే జరిగింది. ఓన్లీ కేవలం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో సాగులో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో అన్ని జిల్లాలలో ఈరోజు మనకి రానున్న పన్నెండు గంటలలో రెండు నుంచి మనకి ఎనిమిది గంటలలో ఈరోజు rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నామని అయితే అప్డేటు. సో ఇక ఎప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.